హాయ్ ఫ్రెండ్స్, మరి నేను ఈరోజు మంచి వీడియోలు తీయబోతున్నా, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. లాస్ట్ దాకా చూడండి. నేను చాలాసార్లు చెప్తా ఉన్నా, భూమి ఉన్న వాళ్ళు భూమి అమ్ముకోకండి, గరీబ్ వాళ్ళు. ఎందుకంటే అంత ఆపద వచ్చినప్పుడు అమ్ముకోవాలే కానీ ఇక భూమి ఉన్నది ఎందుకు, ఏమైనా ఆపద గీపత వస్తే అమ్ముకోవాలనే ఉంటుంది ఎవరికైనా కానీ, నేను కాదన్నాను. కాకపోతే ఏంటంటే అవసరం ఉంటేనే అందులో అమ్మాలి కానీ అవసరం లేకపోతే అమ్మొద్దు. ఎందుకంటే ఈరోజు మన పిల్లలకు పిల్లలకు భూమి చాలా ఇలువ కాబట్టి ఈరోజు భూమి అమ్మితే మళ్ళా కొనలేని పరిస్థితి అనమాట. కానీ కొందరు గరీబ్ వాళ్ళు ఉంటారు, హైదరాబాద్లో కొనాలనుకుంటారు. హైదరాబాద్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల కింద దాదాపు ఐదు లక్షలకు మూడు లక్షలకు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద అడవి ఇక్కడ గచ్చిబౌలి ఏరియాలో హైదరాబాద్లో అడవి. ఈ రోజుల్లో గతము ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల కింద మళ్ళీ ఇప్పుడు ఆలోచిస్తే ఇప్పుడు మూడు కోట్లు ఐదు కోట్లు పది కోట్లు అవుతుంది. అయితే అప్పట్లో ఆలోచన రాలేదనమాట, ఇంత డెవలప్ అవుతుందని ఎవరు ఊహించలే ఆ రోజుల్లో. కొనుక్కోమంటే, ఎందుకంటే నేను కూడా ప్లాట్ల బిజినెస్లో అప్పట్లో కూడా చేసేవాడిని అనమాట. ఎవరైనా కొనుక్కోమంటే ఏ ఇది అడవిలో ఇక్కడ కొనాలా, ఈ గచ్చిబౌలి అంతా ఇదంతా అడవి, ఈ అడవిలో ఐదు లక్షలకు పది లక్షలకు కొనాలనా, ఇది డెవలప్ అయ్యేది ఎన్నడో ఏమో, మేము ముసలిగా అవుతాం చనిపోతాం, అప్పుడు మా పిల్లలకు కూడా డెవలప్ కాదు ఇది అని అన్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు చూడండి, మన కళ్ళ ముందర మన ముసలోళ్ళం కాలేదు, మనము చనిపోలేదు, కానీ ఈరోజు మూడు కోట్లు నాలుగు కోట్లు అయింది వంద గజాలు. అంటే ఎంత వేగంగా డెవలప్ అవుతుందో. కొందరు అంటారు కొనుక్కోమంటే ఊర్లో ఉండాలి, మధ్యలో ఉండాలి, అక్కడ సిటీ దాటి ఎంచర్లలో కొనాలన్నా, అది డెవలప్ అయ్యేది ఎన్నడో, మేము ఈడ కొంటే ఎప్పుడు డెవలప్ కావాలి, మా పిల్లలకి ఎప్పుడు సక్సెస్ అవుతుంది అదే అంటుంటారు. చూస్తున్నాగానే మన ఆడపిల్లలు పెళ్ళిళ్ళకు వస్తూ ఉంటారు. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిందంటే కథం పెళ్ళి ఏజ్ వస్తుంది. అదే ప్లాటు ఊరి బయటనో లేకపోతే ఎంచర్లలోనో హైదరాబాద్కు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు దూరంలో ఈరోజు ఐదు లక్షలకు పది లక్షలకు ముప్పై లక్షలకు కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు తక్కువలో ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే చెట్లు పెంచుతూ ఉన్నారు, అగ్రికల్చర్లు అట్లాంటివి పెంచుతుంటారు. కొందరు ప్రైవేట్ వాళ్ళు పెంచుతుంటారు. అక్కడ వికారాబాద్ సైడ్ కానీ పటాన్చెరు అవతల కానీ ఇంకా ఎన్నో జాగాలు ఉన్నాయి. రెండు లక్షలు మూడు లక్షలకు కూడా వంద గజాలు నూట ఇరవై గజాలు వస్తుంటాయి. చెట్లు వాళ్ళే పెంచుతారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారు ఏ టు జెడ్. అక్కడ రెండు లక్షలు మూడు లక్షలు కూడా కొనుక్కోమంటే కొందరు డౌట్లు పడుతుంటారు, ఓ పటాన్చెరు అవతల కొనాలనా, షాద్నగర్ అవతల కొనాలనా, ఇది డెవలప్ అయ్యేది ఎన్నడో అంటుంటారు. కానీ మన కళ్ళ ముందనే మనము మన పిల్లలకు ఉపయోగపడుతుంది కదా కొని పెట్టుకుంటే. నేను ఇప్పుడు ఇందాక అన్నట్టు హైదరాబాద్లో గచ్చిబౌలి ఏరియాలో మరి అడవిలాగా ఉన్నప్పుడు కొనుక్కోమంటే ఏ ఇది అడవి ఎప్పుడో ఇదే అన్నారు. నేను ఇందాక అన్నా కదా, అట్లా చూస్తున్నానే మనం డెవలప్ అవుతుంటుంది, మన పిల్లలకు ఉపయోగపడుతుంది కదా. ఇలా రెండు లక్షలు మూడు లక్షలు పెద్ద పని ఏం కాదు. కొందరు చిట్టీలో బుట్టీలో వేసుకొని ఏదో రకం జమ చేసుకొని కొన్ని పెట్టుకుంటే మన పిల్లలకు సేఫ్టీ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ప్లాట్లు నిజంగా కొనలేని పరిస్థితి వస్తుంది, ఎందుకంటే జనాభా పెరుగుతుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ వీడియోలలో ఈ ప్లాట్ల కోసము ఈ ఎకరాల భూముల కోసం చెప్తున్నా అంటే అనుభవంతో చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటికైనా ఆలోచించి కరెక్ట్ రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా ఇవన్నీ ఒక లాయర్ తోటో రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనో తెలుసుకొని కొంటే నష్టం ఏం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే మన పిల్లలకు ఉపయోగపడుతుంది. లేదంటే మనకు ఏమైనా ఆపత్తో సాపత్తు వచ్చినప్పుడు ఆ కాగితాలు పెట్టి కూడా మనం పది లక్షలు ఇరవై లక్షలు కూడా ఎవరైనా ఇస్తారు భూమి ఉందంటే. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి ఖచ్చితంగా ఆలోచించి మీరు అడిగేయండి. ఎందుకంటే ఏదో ఆ ప్లాట్ అమ్మినంత మాత్రమే నాకు ఏదో లాభాలు వస్తాయని నాకు ఏదో కమిషన్లు వస్తాయని చెప్తలేను. నేను నేను ఇంతకుముందే ప్లాట్ల బిజినెస్ చేసేవాడిని, ఇప్పుడు కూడా చేస్తున్నా. కాబట్టి మీకు ఇష్టం ఉంటే కొనుక్కోండి, లేకుంటే లేదు. ఎందుకని చెప్తున్నా అంటే ప్లాట్ కొన్నోళ్ళు ఎప్పుడూ చెడిపోలేదు. భూమి ఉన్న వాళ్ళు ఏ రోజైనా లాభంలో ఉన్నారు కాబట్టి నష్టంలో ఎవరు లేరు. కాబట్టి మీకు ఆలోచించి మీరు డబ్బులు ఉంటే బ్యాంకులో పెట్టే బదులు భూమి మీద పెట్టండి, దానికి డబుల్ త్రిబుల్ అవుతుందని. కరెక్ట్ కాగితాలు ఉన్నాయి, ఒక లాయర్నో లేకపోతే రిజిస్ట్రేషన్ వాళ్ళని పట్టుకొని చెక్ చేసుకొని మీరు కొనుక్కుంటే నష్టమేం లేదు. Okay, bye, thank you.